నేను రీసెంట్ గా పటాన్చెరు దగ్గర రుద్రారం గణేష్ గడ్డలోని గణేష్ టెంపుల్ కి వెళ్ళడం జరిగింది. ఇది చాలా famous temple and powerful temple. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం ఉంటుంది. నేను రీసెంట్ గా ఈ టెంపుల్ కి వచ్చినప్పుడు అన్నదానంలో పాల్గొన్నాను. అప్పుడే నాకు కూడా అనిపించింది నేను కూడా ఒకరోజు అన్నదానం కోసం డొనేట్ చేయాలని. అందుకే ఈ రోజు నేను అన్నదానం చేపించడం జరిగింది. ఈ టెంపుల్లో ఆ గణపయ్య సింధూర వర్ణంలో దర్శనమిస్తారు. ఇక్కడ విశిష్టత ఏమిటంటే ప్రతి సంకష్టహర చతుర్దశికి స్వామివారి విగ్రహం పెరుగుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం రెండు ఫీట్లున్న ఆ గణపయ్య విగ్రహం ఇప్పుడు నాలుగు ఫీట్లుంది. దాన్ని బట్టే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు స్వయంగా స్వామి వారే ఇక్కడ కొలువై ఉన్నారు. ప్రతిరోజు ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తుంటారు. ప్రతి ఆదివారం, ప్రతి మంగళవారం ఇక్కడికి భక్తులు కొన్ని వేలాది మంది వస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి పదకొండు వారాలు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే పదకొండు వారాల లోపే మనం కోరిన కోరికలు ఎంత గట్టివైనా ఆ సిద్ధి వినాయకుడు నెరవేరుస్తాడని అక్కడ అర్చకులు చెప్తుంటే విన్నాను. భక్తులు కూడా చాలా నమ్మకంతో చాలా మంది ప్రదక్షిణలు చేస్తుంటారు. ఇక్కడ చాలా మంది భక్తులు చేతిలో ఈ పేపర్ పట్టుకొని ప్రతి ఒక్క ప్రదక్షిణకి టిక్ చేస్తూ ప్రదక్షిణలు చేస్తుంటారు. కొంతమంది పదకొండు ప్రదక్షిణలు, కొంతమంది నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఇందులో వేస్తూ ఉంటారు. ఈ ఆలయంకి వస్తే గనక చాలా మంచి ప్రశాంతత ఉంటది, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తది. మీకు కూడా వీలున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని విజిట్ చేయండి, స్వామివారిని దర్శించుకోండి. ఈ ఆలయం సంగారెడ్డి నుంచి పటాన్చెరు వెళ్తుంటే మెయిన్ రోడ్ కే రుద్రారంలో ఉంటుంది. ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో ఈ ఆలయం చాలా మందికి కూడా తెలుసు. తెలియని వారికి కూడా ఈ రీల్ ని ప్రతి ఒక్కరికి షేర్ చేయడం ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్క హిందూ గ్రూప్ లో కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కి.